Hi friends, welcome to Lifestyle Vlogs with Bhaskar. మీ ముందుకు వచ్చాను మరో ఇంకో కొత్త వీడియోతోటి. మనం ఇప్పుడు గండిపేట చెరువుకి పన్నాము అండ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్. మా అక్క వాళ్ళ కూతురు యుఎస్ వెళ్తుంది, తనని డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము. ఫస్ట్ గండిపేట చెరువుకి వెళ్దాము. ఇది నానక్రామ్గూడ సర్కిల్. బ్యూటిఫుల్గా రింగ్ సర్కిల్ దగ్గర బాగా డెకరేషన్ చేశారు, ఐరన్ స్టాచ్యూస్ పెట్టారు, బాగుంది చూడటానికి. ఆన్ the వేలో ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్దాం. రైట్ సైడ్లో ఉన్నది సైక్లింగ్ పార్క్ వెళ్ళిపోయింది. ఇది వచ్చేసేసి గండిపేట రోడ్, నార్సింగి రోడ్ దాటిన తర్వాత సర్కిల్ తిరిగి రైట్కి వచ్చేసేస్తే నర్స్ ఇది అల్లు అర్జున్ స్టూడియోస్. షూటింగ్స్ అవి సెట్లు వేసి లోపల షూటింగ్స్ తీస్తుంటారు. కనిపించే షెడ్స్ టూ రెడీ అవుతున్నాయి, ఆల్రెడీ వన్ రెడీ అయ్యి ఉంది, రెండో ఇంకో మిగతా రెండు రెడీ చేస్తున్నారు. అండ్ బాటలో మేము ఏదైనా తిందామని చెప్పేసి జిలేబీ తీసుకున్నాము. ఫ్రెష్గా ఉంది, బాగా హాట్ హాట్గా ఉంది. వేసిన వాటికి తీసేసుకున్నాము. కొద్దిగా రీజనబుల్ రేటుగానే ఉంది. Half K G hundred rupees. Taste బాగుంది, తిని చూసాము. నెక్స్ట్ ఇక్కడ సండే సాటర్డే వచ్చేసరికి ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది. పార్కింగ్ ప్లేసెస్ కొద్దిగా తక్కువ ఉంటుంది అండ్ టికెటింగ్ సిస్టమ్ వల్ల కొద్దిగా బాగా లేట్ అవుతుంది. ఇదే గండిపేట పార్క్, గండిపేట చెరువు. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంటేజ్ కార్స్ వేసుకొని వస్తారు అందరూ. లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్రీగా ఉంటుంది రోడ్డు, బట్ టికెట్స్ దగ్గర బాగా లేట్ అవుతుంది. చెకింగ్ మొత్తం టికెట్స్ తీసుకొని అది లోపలికి రావడానికి లేట్ అవుతుంది. చూడండి గండిపేట చెరువు ఎంత బాగుందో. ఇది హైదరాబాద్కి one of the major drinking water source. లోపల గండిపేట పార్క్లో లోపల ఎంట్రన్స్ వ్యూ మొత్తం రౌండ్ షాట్స్ ఎక్కువ ఉంటాయి. పార్క్ చుట్టూరు కవర్ చేయడం కోసం రౌండ్ షాట్స్ తీశాను. గ్రీనరీ బాగుంది, డెవలప్మెంట్ బాగా చేశారు. Entry ticket fifty rupees for adults, twenty rupees for kids. Sunset టైంలో కరెక్ట్గా వెళ్ళాము. టైం ల్యాప్స్ తీసాను చూడండి ఒకసారి. స్టాండ్ తీసుకువెళ్ళలేదు కానీ బాగా వచ్చింది. హాఫ్ అన్ అవర్ తీస్తే five minutes five ten seconds వచ్చింది అంతే. ఫ్యామిలీస్ అందరూ ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి వస్తుంటారు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది లొకేషన్ మొత్తం. గేమ్స్ ఆడుకోవచ్చు, షటిల్స్ ఆడుకోవచ్చు.
చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది మొత్తం లొకేషన్ మొత్తం నీట్గా బాగా డెవలప్ చేశారు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి అని అంటే ఆఫ్టర్నూన్ కానీ మార్నింగ్ టెన్ ట్వెల్వ్ ఆ టైంలో వచ్చేసేస్తే ఫుడ్ తీసుకొని వచ్చుకుంటే ఇంకా బెటరు. సన్సెట్ చాలా బాగుంది. కంప్లీట్గా కవర్ చేయలేకపోయాను, బాగుంది. స్టాండ్గా తీసుకువెళ్తే కంప్లీట్ కవర్ చేస్తే చాలా చాలా టైం ల్యాప్స్ బాగా వచ్చేది. ఎండింగ్లో బాగా వచ్చింది. ఇది one of the photos to photoshoot point. The dam, water dam, water ప్యూర్గా బాగుంటుంది. Not allowed, లోపలికి వెళ్ళటానికి అలౌ ఏం లేదు. వాటర్ దగ్గరికి వెళ్ళటానికి అవ్వదు, మనం దూరం నుంచి చూడటమే. చాలా ప్రశాంతంగా ఉంది లొకేషన్ మొత్తం. మేము ఇక్కడికి వచ్చి ఒక ఫైవ్ ఫ్యామిలీస్ వచ్చాము. అందరం ఫొటోస్ తీసుకొని బాగా కొద్దిగా టైం స్పెండ్ చేసాము. ఎయిర్పోర్ట్ కొద్దిగా లేట్ అవుతుందని చెప్పి మా బావ వాళ్ళ కూతురు, కిడ్స్ బాగా ఆడుకోవచ్చు. ఒక టూ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఎలవ్ లేదు ఇక్కడ, కానీ ఇప్పుడు బాగా ఆడుకోవచ్చు, ఎలవ్ ఇచ్చారు. కొద్దిగా సెట్ చేస్తున్నట్టున్నారు ఇంతకుముందు, ఇప్పుడు సెట్ అయినట్టుంది, అందుకని బాగా కిడ్స్ని బాగా అలౌ చేశారు. ఇది ఎంట్రీ పాయింట్, మనం ఇందాక వచ్చిన entry point. Night time view ఇట్లా ఉంటుంది. కొద్దిగా లైట్స్ తగ్గినాయి ఇంతకుముందు మీద. బయట ఎగ్జిట్ పాయింట్ ఇది. చూడటానికి ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ అట్లా ఉన్నట్టు ఉంటుంది, బాగా చూడటానికి బాగుంటుంది. చూడండి ఎంత బాగా స్ట్రక్చర్ చేశారో. ఫోటోషూట్స్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది, కానీ లైట్ కొద్దిగా problem. Now we are going to Shamshabad airport. ఇది శంషాబాద్ ఎక్స్ప్రెస్ వే. రైట్ సైడ్లో ఆర్కిటెక్చర్ బాగా చేశారు, పార్క్ డిజైన్ డెకరేషన్ అలాగా. స్టాపింగ్ ఏదన్నా ఇచ్చి కొద్దిగా ఫొటోస్ తీసుకోవడానికి ఉంటే బాగుండేది, కానీ స్టాపింగ్ ఏమి ఉండదు, కార్లు ఆపడానికి అవ్వదు. అది ఎయిర్పోర్ట్ కనిపించేది రైట్ సైడ్లో. Airport entrance, parking parking slot ఇది మొత్తం కంప్లీట్స్. ఇది ఎంట్రన్స్, ఇది సెకండ్ ఫస్ట్ ఫ్లోర్. బాగా డెకరేషన్ బాగా డిజైన్ చేసేసారు.
ఇది సెండ్ ఆఫ్ టైం. మా అక్క వాళ్ళ కూతురు పోయినప్పటి నుంచి ఇంకా ఏడుస్తూనే ఉంది. నేను వెళ్తున్నా అని చెప్పి బాయ్ చెప్పినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. తనను కూడా చూపిస్తాను ఒకసారి. బాయ్ చెప్పి వెళ్తున్నాను వస్తావా అని అడిగితే ఏడుస్తూ ఉంది. ఇంకా నా పని కూడా ఆపలేదు. తను మా అక్క కూతురు యూఎస్లో ఎంఏ చేయడానికి వెళ్ళింది. మా అక్క, మా బావ.
బాయ్.
అందరూ డల్ ఫేసెస్ పెట్టుకొని ఉన్నారు. ఇదిగోండి, దొంగ ఏడుపు అర్థం కాలేదు, యాక్షన్ అర్థం కాలేదు, ఏడుస్తూనే ఉంది.
బాయ్ చెప్పు. Bye. Bye.
Bye Pooji.
Acting queen అంటున్నారు అందరూ పక్క నుండి. సడన్గా ఏడ్ చేయటం మొదలు పెట్టేసరికి ఆడియో మ్యూట్ చేశాను. ఇది ఒకటి ఆన్ చేయటానికి చూస్తాను ఒకసారి. అందరూ సెండ్ ఆఫ్ చెప్పేసేసాం. సైడ్ నుంచి ఎయిర్పోర్ట్ లోపల చూడటానికి ఛాన్స్ ఇచ్చారు. ఒక ఫ్లైటే ఉంది. అండ్ ఇది లైవ్ బ్యాండ్ కూడా ఉంది ఏరో ప్లాజాలో. రీసెంట్గా స్టార్ట్ చేశారు. సాంగ్స్ బాగుండి. మాకు టైం దొరకలేదు చూడటానికి ఎక్కువసేపు. ఆల్రెడీ నైన్ టెన్ అవుతుంది. టైం ఎందుకులే అని చెప్పేసి, లేట్ అవుతుందిలే అని చెప్పేసి బయలుదేరాము. ఒక వన్ సాంగ్ తీసాను. ఈ వన్ సాంగ్ ఫుల్ సాంగ్ చూడాలి అని అంటే కార్డ్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.